హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సెవెన్ wonders. ఎస్, మనకైతే కట్టడాల గురించి తెలుసు కదండి. చైనా వాల్, ఈజిప్ట్ పిరమిడ్స్, ఇంకా మన తాజ్ మహల్, ఇవన్నీ ఇవన్నీ ఏదైతే కట్టడాలు మానవ నిర్మితాలు కదండి, seven wonders. But coming to human beings, human beings కూడా సెవెన్ వండర్స్గా మనం చెప్పవచ్చు. ఎస్, ఎలా అంటే మొట్టమొదటి అద్భుతమైనది ప్రపంచంలో సృష్టిలో తల్లి కదా. తను మరణశయనం వరకు వెళ్ళేస్తుంది మనకి జన్మనిచ్చేటప్పుడు. సో మన జననం కోసం ఆవిడ అంత కష్టపడతారు. ప్ర తన ప్రతి ఆనందాన్ని తన పిల్లల ఆనందంలో వెతుక్కుంటుంది తల్లి. సో సృష్టిలో అద్భుతమైనది అమ్మ అంటారు అందుకని. ఆ తర్వాత రెండవ అద్భుతమైనది తండ్రి. ఎస్, తను ఎంత కష్టపడినా తన కుటుంబంలో వారి ఆనందం కోసం అన్ని కష్టాలని దాటేస్తాడు ఆయన. ఎంత కష్టమైనా పడ్డానికి సిద్ధంగా ఉంటాడు. బాధ్యత మోస్ మోసేది తండ్రి. మూడవది అద్భుతమైనది తోబుట్టువులు. చిన్నప్పుడు I mean ఒకరి మీద ఒకళ్ళు సంథింగ్ తిట్టుకోవడం, కొట్టుకోవడం అలానే చేస్తారు. బట్ పెద్ద అయ్యాక తోడ్పాటు ప్రతి విషయంలో తల్లిదండ్రులు అంత హెల్ప్ చేసేది, అంతగా ఆదుకునేది తోబుట్టువులు మాత్రమే. మూడవ అద్భుతం. నాలుగవ అద్భుతం స్నేహితులండి. ఎస్, ప్రతి లైఫ్లో మనకి స్నేహితులు ఉండాల్సిందే. ప్రతిదీ అది ఆనందమైన బాధ అయినా బాధ పంచుకుంటే తగ్గుతుంది, ఆనందం పంచుకుంటే పెరుగుతుంది. ఎవ్వరికి చెప్పలేని చాలా విషయాలు ఫ్రెండ్స్తో హ్యాపీగా షేర్ చేయొచ్చు. ఫ్రెండ్స్తో ఎంత టైం స్పెండ్ చేసినా ఇంకా టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది. సో సృష్టిలో చాలా ఫ్రెండ్స్ కూడా చాలా అమూల్యమైన వాళ్ళు. కోరినంత మటుకు ఎక్కువ మంది ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయడానికి, అది కూడా మన మనసుకి హత్తుకునేలాంటి ఫ్రెండ్షిప్ చేయడం వల్ల మనం తెలియకుండానే చాలా రిలాక్స్ అయిపోతూ ఉంటామండి. నెక్స్ట్ ఐదవ అద్భుతమైనది మన సగభాగం అర్ధాంగిగా వచ్చే భార్య లేదా భర్త. అవునండి, వాళ్ళు ఒక పెళ్ళి అనే బంధంతో దగ్గర అవుతారు. ఆ తర్వాత వాళ్ళ త సమస్తం వాళ్ళే అవుతారు. ఈవెన్ తన వారిని కూడా దూరం చేసుకునే అంత అలాంటి రిలేషన్షిప్. అంటే నాకు భార్య ఉంటే చాలు, లేదా నాకు భర్త ఉంటే చాలు, అంతే కదండి. అంత అలాగా తిట్లు కొట్లాట్లు పొట్లాట్లు ఉన్నా కానీ అది టామ్ అండ్ జెర్రీ లాగా ఆ నిమిషానికే క్షణకాలం ఉంటాయి కోపతాపాలు. ప్రేమ మాత్రం చివరి కాల దశ వరకు, తన ప్రాణం విడిచే వరకు ఒకరినొకరు అంటిపెట్టుకుని ఉంటారు.
ఆరో ప్రాణంగా బతుకుతారు భార్యాభర్తలు. సో చాలా వింత రిలేషన్షిప్ అది. లైఫ్లో సగంలో వస్తారు, చివరి వరకు ఉంటారు, డిఫైన్ చేయలేమన్నమాట, అంత క్లోజ్గా ఉంటారు. నెక్స్ట్ అద్భుతమైనది ఏమిటంటే పిల్లలు. ఎస్ అండి, ఎస్. ఎప్పుడైతే పిల్లలు పుడతారో స్వార్థం అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది ఎలాంటి వారికైనా. ఎంత నాది నా పిల్లలకి దాయాలి, నా పిల్లలకి పెట్టాలి, నాకు పిల్లలు ఉన్నారు వాళ్ళకి చూడాలి. మనిషికి అంతవరకు అంత స్వార్థం అయితే ఉండదు. ఎప్పుడైతే పిల్లలు పుడతారో సమస్త ఆ పిల్లల కోసం ఏదైనా చేసేయాలనే తలంపు, స్వార్థం లాంటిది కొద్దిగా వస్తుంది. వాళ్ళ పిల్లలే లోకంగా, పిల్లలు ఇలా హై స్టేజ్లో ఉండాలి, లేకపోతే కలలు, డ్రీమ్స్, మనం ఏదో అవ్వాలని అప్పటి వరకు ఎవరికి డ్రీమ్ ఉండదు. కానీ పిల్లలు ఏదో అవ్వాలి, పిల్లల్ని ఏదో చేయాలి అనే డ్రీమ్, వాళ్ళ ఆశలు నెరవేరిన అసలు పిల్లల మీద చూపించడం అలా ఉంటుందండి. సో అదొక మన ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఒకరి మీద చూపించడం చేత పిల్లల మీద చాలామంది ఎక్స్పెక్టేషన్స్ అవి ఉంటాయి. సో అదొక సిక్స్త్ వండర్ అని చెప్పవచ్చు. సెవెంత్ వండర్ఫుల్ థింగ్ ఏంటంటే మనవలు మనవరాలు. ఎస్, అసలు కన్నా వడ్డీ ముద్దు అంటారు కదా. వాళ్ళ పిల్లల కంటే మనవలంటే మరింత ప్రేమగా ఉంటుంది. చాలామంది తండ్రులు ఐడెంటిఫై చేశారో లేదా మీరు, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకోరు. ఇప్పుడు కాదు, వెనకటి తరంలో అయితే వ్యవసాయంలో బిజీ అయిపోయి లేకపోతే వాళ్ళకి టైం లేక వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఎత్తుకుని ఉంటారు. బట్ మనవల విషయంలో వాళ్ళకి టైం దొరుకుతుంది కాబట్టి మనల్ని ఎత్తుకుని దింపకుండా వాళ్ళే పెంచేసి చాలా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంకా అలా చివరి దశలో ఉన్నా కానీ మనవల కోసం ఇంకొన్ని రోజులు బతకాలి, మనవలతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి లేని శక్తి కూడా తీసుకుని మనల్ని ఎత్తుకోవాలని, మనల్నికి షాప్ తీసుకెళ్ళాలి, ఏదో తినాలి, ఏదో ఇవ్వాలి, ఈ కొత్తగా బలం వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఒక కొత్త ఎనర్జీ అని కూడా చెప్పవచ్చు. మనవలు మనవరాల్ని చూస్తే అటు అమ్మమ్మ తాతయ్యకి, ఇటు నానమ్మ తాతయ్యకి ఎక్కలేని బలం వచ్చేస్తుంది. ఆ అవసరాలు చేయలేని పనులన్నీ చేసేస్తారు మనవల కోసం. అదండి. సో హ్యూమన్ రిలేషన్స్ అన్నీ చూసారా ఎంత వింతగా ఉన్నాయో. ఎక్కడో ఏదో మంచిగా ఉంది, లేకపోతే ఏదో అనుకుంటాం. మన చుట్టూ ఉన్న ఈ సెవెన్ వండర్స్ని మనం ఎక్కువ బాదర్ చేయం, ఎక్కువ టైం స్పెండ్ చేయం. ఈ బిజీ లైఫ్లో ఎవరికి అంత టైం ఉండట్లేదు. బట్ మన చుట్టూ ఉన్న ఈ సెవెన్ వండర్స్ని కూడా కన్సిడర్ చేద్దాం, ఎక్కువ టైం స్పెండ్ చేద్దాం, సో ఆనందంగా గడిపేద్దాం, వీటిని కూడా వండర్ఫుల్గా చూద్దాం. ఏ సద్గురు గారు అంటారు, ఏ వ్యక్తి అయినా ఇదే మన చివరి రోజు, ఆ వ్యక్తి రేపు కనిపించలేదు, రేపు మనం ఉండము అని అంత ప్రేమగా ఆ ఎదుటి వ్యక్తే మనం ఉంటే మనంత అద్భుతమైన వ్యక్తులు ఉండరు. అండ్ ఆ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఈ ఏడు రకాల మనుషులతో మనం చాలా చాలా హ్యాపీ రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దాం. అందరూ అద్భుతమైన వాళ్ళని గుర్తిద్దాం, చాలా ఆనందంగా లైఫ్ని బతి కంటిన్యూ చేసేద్దాం. Okay friends, thank you all. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Your Rahitha signing off.